నమస్కారం గురువుగారు. మాఘమాసం పదవ తేదీతో అయిపోతుంది పూర్తిగా, అంటే పదకొండవ తేదీ ఫాల్గుణ మాసం ప్రారంభం. ఫాల్గుణ మాసంలో ఏమేం పూజలు చేయాలి, ఎలా చేయాలి? ఫాల్గుణ మాసం ఏంటంటే మన తెలుగు ఒక సంవత్సరాలలో చివరి మాసం ఫాల్గుణ మాసం. అయితే ఆ మాసం విష్ణువుకు ప్రీతికరమైందని విన్నాను. సత్వర ఉపగతి కలగాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదం కలగాలంటే ఈ మా ఫాల్గుణ మాసంలో ఏం చేయాలి? మా ట్రీ మీడియా ప్రేక్షకులు కొద్దిగా ఫాల్గుణ మాస విశేషాలు తెలియజేయండి.
అందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసం యొక్క విశిష్టత, ఈ యొక్క మాసంలో ఎటువంటి ఏ దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకోవడం వల్ల, పూజించడం వల్ల ఎటువంటి ఫలితాలు మనకు కలుగుతాయో సూక్ష్మంగా మనం తెలుసుకుందాం. ఫాల్గుణో ఫల్గుణో విజయ. ఫాల్గుణ మాసంలో ఫల్గుణుడు అనేటువంటి యొక్క దేవుడు, ఫల్గుణుడు అంటే అర్జునుడు, శ్రీకృష్ణుడి యొక్క భావమర్ది. ఫాల్గుణో ఫల్గుణో విజయ అంటే ఫాల్గుణ మాసంలో ఫల్గుణటేటువంటి విజయుడు మనకు అన్ని రకాలుగా విజయాలు కలిగించాలని మనం కోరుకుంటూ ఆ కృష్ణ పరమాత్మ అర్జునుడు ఇద్దరు కూడా ఆ నెలలో సహవాసం చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తి అంశతోడు ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్ముడు అర్జునుడు కూడా ఫాల్గుణ మాసంలో విజయ రథం మీద సాగుతూ ఉంటారట.
ఆహా.
ఎక్కడైతే మా నామ సంకీర్తనలు చేస్తున్నారు, ఎక్కడ భక్తి కలుగుతుంది, హరినామ సంకీర్తనలు చేస్తుంటారు, వాళ్లకు మనం విజయం కలిగించాలి.
హరినామస్మరణ, హరినామస్మరణ ఎక్కడైతే జరుగుతుంది
ఎవరెవరు ఎలా భావంతో చేస్తున్నారు అనే విశేషంతో ఈ ఫాల్గుణ మాసంలో వాళ్ళు సంచరిస్తూ ఉంటారు. మరి కాబట్టి అటువంటి ఫాల్గుణ మాసంలో ప్రారంభం నుండి పదవ తేదీ నుండి ప్రారంభం నుండి ఈ నెలాఖరు వరకు కూడా విష్ణునామ సంకీర్తన, వీలైతే ప్రతిరోజు విష్ణునామ పారాయణ, లక్ష్మీ పారాయణ లేదా లలితా పారాయణ, ఈ విధంగా ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ నియమనిష్టలతోటి విష్ణునామ పారాయణ, లలితా పారాయణ చేస్తూ ప్రతి శనివారం కూడా శ్రీకృష్ణునికి కానీ లేదా విష్ణుమూర్తికి కానీ తులసిమాలలు సమర్పించి పెసర్లు కానీ శనగలు కానీ బొబ్బెర్లు కానీ లేదా ఉలువలు కానీ లేదా భక్ష్యాన్నం బెల్లంతో చేసిన పరమాన్నం కానీ ఆ స్వామి వారికి మనం సమర్పిస్తూ ఉండాలి నివేదన.
నివేదన చేయాలి.
కావున ఈ విధంగా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే ఫాల్గుణ మాసంలో మనం చేసేటువంటి వ్రతం, వ్రతం అంటే ఏదో పూ పూలు కొండంత పూలు తెచ్చేసి వ్రతం చేసేసి నానా హంగామా చేసుకోవడం కాదు. మనకు ఉన్న దాంట్లో నీకు విష్ణునామాలు వస్తున్నాయి, ప్రతిరోజు ఉదయం సాయంత్రమో ఎప్పుడో వీలైనప్పుడు ఆ నామాలు చదువుకోవడం, స్వామివారికి ఇంత బెల్లం పరమాన్న నైవేద్యం పెట్టడం, ఇది వ్రతం. ఇంకా మహావ్రతం చేయాలంటే మంటపం వేసేసుకోవాలి, బ్రాహ్మణులను పిలిపించుకోవాలి, అవి నామాలు చెప్పించుకోవాలి, ఉద్యాపన చేసుకోవాలి. అది వసతి కాదు. వసతి ఉన్న వాళ్ళు అలా, వసతి లేని వాళ్ళు ఈ విధంగా. కాబట్టి దాన్ని చేసుకోవాలి స్థాయికి తగ్గట్టుగా.
మనకు స్థాయికి తగ్గ
ఈ యొక్క వ్రత నియమాలు పాటించుకొని ఫల్గుణ మాసంలో ఈ విధంగా మనం వ్రతం చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం, అర్జునుని యొక్క అనుగ్రహం, విష్ణువు యొక్క అనుగ్రహం అనేది మనకు కలిగి అత్యంత మోక్షం అనేది మనకు కలిగి ఇహపర సుఖములు ఇప్పుడైతే మనం ఏదైతే కష్టాలు అనుభవిస్తున్నామో అవన్నీ కూడా తొలగిపోయి సుఖమైనటువంటి ఆరోగ్యం కలిగి ధనప్రాప్తి అనేది మనకు కలుగుతుంది. అందుకని ఫాల్గుణం, ఫల్గుణ విజయ అని ఈ మూడు నామాలు, ఫాల్గుణ మాసంలో రెండు నామాలు, ఫల్గుణ విజయ, ఫల్గుణ విజయ అనే నామం చెబుతూ శ్రీకృష్ణ శరణం మమ
శ్రీకృష్ణ శరణం మమ మహామంత్రాన్ని
అనేటువంటి మంత్రం ఒక ఉపదేశం. మళ్ళీ వినండి, ఫల్గుణో విజయ శ్రీకృష్ణ శరణం మమ అనేటువంటి ఒక మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం నూట ఎనిమిది, వెయ్యి నూట ఎనిమిది, ఐదు వందల ఎనిమిది, నూట ఎనిమిది ఈ విధంగా మీకు సంఖ్య ఎంత అయితే అంత ఒక అరగంట వరకు కూర్చొని ఈ జపాలు మీరు చెయ్యండి. తప్పకుండా ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం మీకు కలిగి ఈ ఫాల్గుణ మాసం వచ్చే ఉగాదికి స్వాగతం పలికేటువంటి యొక్క మాసం కాబట్టి ఈ మాసంలో అత్యంతగా మనం ఎంత భక్తితోటి ఉంటామో అటువంటి భక్తి మనకు కొత్త సంవత్సరంలో ఉపయోగపడి మనం చేస్తునేటువంటి యొక్క కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని మనకు అనుకూలం కావడానికి ఫాల్గుణ మాసం అనేది మనకు ఎక్కువగా మనకు లాభం అనేది చేకూరుస్తుంది. కాబట్టి ఈ నియమాలు పాటిస్తూ భగవంతుని కృపకు మీరు పాత్రలు కావాలని.
పయోవ్రతం అంటే ఏంది? ఎవరు చేయొచ్చు? దానికి అర్హులు ఎవరు? అంటే గృహిణులు అంటే ఒక ఆడవాళ్ళు మాత్రమే చేయాలన్నా అందరూ చేయొచ్చా ఇది?
పదకొండు రోజులు ఎవరైనా చేయొచ్చు. ఆరోగ్యం గురించి పయోవ్రతము, వయోవ్రతం
వయోవ్రతం అంటారా?
అంటే ఎవరైనా చేయొచ్చు. ఒక ఆరోగ్యం గురించి మనకు కొద్ది అనారోగ్యం ఉంది, పదకొండు రోజులు దీక్ష. ఈ పదకొండు రోజులే కాదు, నెల రోజులు దీక్ష చేయమంటున్నాం. పదకొండు రోజులు మనకి మండలం దీక్ష, నెల రోజులు, ముప్పై రోజులు, అమావాస్య టు అమావాస్య ముప్పై రోజులు, పాడ్యం నుంచి ఉగాది ప్రారంభమవుతుంది.
లేకుంటే మండల దీక్ష నలభై ఒక్క రోజు.
కాబట్టి ఈ నలభై రోజులు, ఈ ముప్పై రోజులు ఈ నియమం ఏంటివి? ఫల్గుణో విజయ శ్రీకృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ.
చిన్న పరిష్కారం, చిన్న మంత్రం, ఏమి ద్రవ్యాలు అవసరం లేదు. రెండు అగరబత్తీలు స్వామి దగ్గర వెలిగించి అరగంట సేపు కళ్ళు మూసుకొని స్వామిని ధ్యానం చేసుకొని ఇష్టదేవత ప్రార్థన చేసుకుంటే ఏ దీక్షలు అవసరం లేదు.
నైవేద్యం క్షీరాన్నం,
క్షీరాన్నం, బెల్లంతో చేసిన పరమాన్నం, చక్కెర పొంగలి, నైవేద్యం అంతే.
ధూప దీప నైవేద్యాలు, సరే.
మన ఇంట్లో కలిగినటువంటి వస్తువు. అయ్యా చక్కెర పొంగలి సాధ్యం కాదు, బెల్లం దొరకలేదు, ఆ వస్తువులు మన దగ్గర లేవు, నువ్వు వండుకునేటువంటి అన్నంలోనే కొద్దిగా బెల్లం వేసి ఒక రవ్వ ఆ అన్నమే నైవేద్యం ఎక్కించవచ్చు స్వామివారికి. కాబట్టి అటువంటి ఒక ఫలితం అనేది ఈ యొక్క వ్రతంలో మనకు కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఫల్గుణ మాస దీక్ష తీసుకొని వ్రతం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేటివి మనకు కలిగిస్తాడా భగవంతుడు.
మాఘమాసం గురించి చాలా మంచిగా వివరించారు గురుగారు. నమస్కారం.